హాయ్ అందరికీ, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న కంటిన్యూషన్ వీడియో ఫ్రెండ్స్. అయితే శ్రీకర్ లాయర్ విశ్వనాథం ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. ఆ సందర్భంలో కాలర్ పట్టుకుంటాడు కదా శ్రీకర్, అవి అది శ్రేయ చూసేస్తుంది. శ్రీకర్ అని గట్టిగా అరిచి వెంటనే చెంప మీద కొడుతుంది శ్రీకర్ చెంప మీద. ఇంకా అలా చెంప మీద పట్టు కొట్టగానే ఇంకా అలా షాక్ అయిపోతాడు. అసలు నన్ను ఈ మీ నాన్న మా నాన్న కాలర్ ఎందుకు పట్టుకున్నావు అని చెప్పేసి, మీ నాన్న కాలర్ పట్టుకోవడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి కదా, నన్ను నా ఫ్యామిలీని మా నాన్నని అతను అవమానిస్తున్నాడు, చాలా నీ నీచంగా మాట్లాడుతున్నాడు, అందుకే నాకు కోపం వచ్చే నేను ప షర్ట్ పట్టుకున్నాను. అతను ఏమన్ ఏమి అనినా కానీ మీరు షర్ట్ పట్టుకోవడం చాలా తప్పు శ్రీకర్, ఎందుకంటే పెద్దోళ్ళని రెస్పెక్ట్ చేయాలి, నువ్వు రెస్పెక్ట్ చేయకుండా కాలర్ పట్టుకోవడం చాలా తప్పు అని చెప్పి అంటది. అంటే పోనీలేమ్మా ఏం చేద్దాం, ఆడపిల్లనిచ్చుకున్న ఆడపిల్లనిచ్చుకునే తండ్రిని కదా, నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ నిన్ను వదిలేసింది అది కరెక్ట్ కాదయ్యా, కుటుంబంలో పిల్లలు అన్న తర్వాత ఏవో తప్పులు చేస్తూ ఉంటారు, అంత మాత్రాన నిన్ను మీ ఫ్యామిలీ దూరంగా పెట్టడం కరెక్ట్ కాదు, రేపొద్దున మా పిల్ల హ్యాపీగా ఉండాలి కదా, కుటుంబం లేకపోతే ఎలాగా అని నేను అడుగుతున్నాను అంతే, దానికే నా షర్ట్ పట్టేసుకున్నాడు, ఏం చేస్తాం ఈ రోజు షర్ట్ పట్టుకున్నాడు, రేపు పొద్దున్న నన్ను చంపినా చంపేస్తాడు అని చెప్పేసి అన్నప్పటికీ ఇంకా కోపం వచ్చి మళ్ళీ ఇంకో చంపదెబ్బ కొట్టడానికి శ్రేయ చెయ్యెత్తుంది. అప్పుడు చెయ్యిని ఆపేస్తాడు. అప్పుడు తిరిగి ఇతను చంపదెబ్బ కొడదామని శ్రేయని చంపదెబ్బ కొడదామని ఎత్తేసరికి ఇంకా అలాగ ఆగిపోయి ఇంకా చేతులు ముడిచేసుకుని కిందకి పెట్టేసుకుంటాడు. ఈ లోపు అంటాడనమాట, నేను మీ ఇంట్లో ఉంటున్నాననే కదా మీ నాన్నకి నీకు నేను లోకువైపోయాను, సరే నాకు నాకు రెస్పెక్ట్ లేని చోట నేను అసలు ఉండను అని చెప్పి ఇంట్లోంచి బయటకు వచ్చేస్తాడు. శ్రీ శ్రీ అని అరుచుకుంటూ ప వస్తుంది కూడా, ఆయన పట్టించుకోకుండా బయటకు వచ్చేస్తాడు. ఈలోపు డాడీ శ్రీ వెళ్ళిపోతున్నాడని గుండెల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అంటాడనమాట, తనకి ఎలాగూ వాళ్ళ ఇంట్లో రానివ్వరు కదమ్మా, ఇంకా తన తనకు ఆప్షన్ లేదు, మళ్ళీ తిరిగి ఇంటికి రావాల్సిందే, మన ఇంటికి రావాల్సిందే తల్లి, నువ్వేం బాధపడకని ఓదారుస్తాడు లాయర్ విశ్వనాథం తన కూతురు శ్రేయ. కట్ చేస్తే పల్లవికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. అమ్మా నువ్వు ఇలాగా నువ్వు చాలా మంచి పని చేసావమ్మా, ఆ రోజు లాయర్ చెప్పావు కదా నువ్వేమేమి చేయాలో చెప్పావు కదా, దూరం ఇద్దరికి ఎలాగా దూరం పెట్టాలి, ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్స్ ఎలాగా క్రియేట్ చేయాలో చెప్పావు కదా, అలాగే చేశాడంటమ్మా లాయర్ విశ్వనాథం. ఈ లోపేమో రెచ్చగొడితే శ్రీకర్ ఏమో లాయర్ విశ్వనాథం షర్ట్ పట్టుకున్నాడంట. దానికి కోపం వచ్చి శ్రేయ కొట్టిందంటమ్మా శ్రీకర్ని అని చెప్తాడు. ఇంటి నుంచి వెళ్ళిపోయాడంట అని చెప్తుంది. అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావు నాన్న, తొందరగానే అయిపోయేటట్టుంది, మనం చేయాలనుకునే పని తొందరగా అయిపోయేటట్టుంది, అబ్బా చాలా thanks నాన్న అని అంటే, సరే అమ్మ నాకు కాన్ఫరెన్స్ కాల్ ఉంది నేను పెట్టేస్తున్నానని పెట్టేస్తాడు. ఈలోపు అనుకుంటూ ఉంటుంది అనమాట పల్లవి, ఏంటి నేను ఎంతో నేను ఇష్టపడ్డాను, నిన్ను ప్రేమించాను, నా నన్ను కాదని నువ్వు శ్రేయాన్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడ్డావు, నా ప్రేమను నాకు దక్కలేనప్పుడు నీ ప్రేమను కూడా నీకు దక్కనివ్వను చూడు అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఈలోపు పల్లవి ఇంట్లో పల్లవి రూమ్లోని ఆరాధ్య అంటే ఆరాధ్య ఉంది కదా మనవరాలు అనమాట, ఆ ఇంటి మనవరాలు ఆరాధ్య అంటే అవని కూతురు అనమాట. తన ఫ్రెండ్ తోటి ఆ అమ్మాయి బ్యూటీ అంటే మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళు ఆడుకుంటారు వాటితోటి, ఇలా ఇలా మొహానికి రాచుకుని గోల్డ్కి రాసుకుని అలా చేస్తూ ఉంటే లోపలికి వచ్చినప్పటికి ఇలా చేసుకుని నవ్వుతూ ఉంటారు. పల్లవి కోపం వచ్చేస్తుంది, ఏంటి నా రూమ్లో నా రూమ్లో ఏం పని మీకు, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి ఎందుకు వచ్చారు, నా బ్యూటీ ఐటమ్స్ అన్నీ ఇలా పాడు చేశారేంటి అని చెప్తే, అది కాదు పిన్ని, నేనంటే నీకు ఇష్టం కదా, మా పిన్ని చాలా మంచిది, మా పిన్ని నన్ను ఏమీ అనదు అని నా ఫ్రెండ్కి చెప్పాను, నువ్వేంటి పిన్ని అలా కోప్పడుతున్నట్టు, కోప్పడకపోతే నిన్ను చంకనేసుకుంటారా అని చెప్పేసి, అయినా నా పర్మిషన్ లేక నిన్ను ఎవరు రమ్మన్నారు, రేపొద్దున్నే నా బ్యూటీ ఐటమ్స్ తీసావు, రేపొద్దున్న నా పర్సులో డబ్బులు కూడా పట్టుకుపోతావా అని చెప్పి గట్టిగా అడిగితే పిన్ని అంటుంది. అప్పుడు ఇలా తోసేయటం, వాళ్ళ మీద గట్టిగా అరుస్తాం. ఈలోపు పల్లవి భర్త కమల్ వస్తాడనమాట. ఇవన్నీ చూస్తాడు. చూసి ఏంటి పిల్లల మీద అరుస్తున్నావు, పిల్లలు చిన్నపిల్లలు కదా అని అంటాడు. పిల్లంటే నీకు ఆరాధ్య అంటే ఇష్టమని అన్నావు కదంటే, నాకు ఇష్టమే, వీళ్ళు నా మేకప్ ఐటమ్స్ తోటి గేమ్ ఆడుకుంటున్నారు, నేనేమన్నానంటే ఫియర్ గేమ్ ఆడదాము అని అన్నాను. ఫియర్ గేమ్ అంటే భయపట్టాలి కదా, నేను అలా భయపెట్టేసరికి వీళ్ళు భయపడిపోయారు అంతే, అంతే తప్ప ఏమీ లేదు. సరే ఈసారి లాఫింగ్ గేమ్ లాఫింగ్ గేమ్ ఆడుకుందాం అని చెప్పేసి ఇలా ఇలా కితకితలు పెడితే వాళ్ళంతా నవ్వేస్తారన్నమాట. నవ్వేస్తే అప్పుడు చూసి సంతోషపడతాడు కమల్. నీకు ఆరాధ్య అంటే చాలా ఇష్టమా అంటే, మరి నాకు ఇష్టమే కదా ఆరాధ్య అంటే, అంటే నాకు కూడా ఆరాధ్య అంటే ఇష్టం, నీకు చిన్నపిల్లలంటే ఇష్టం, నాకు చిన్నపిల్లలు ఇష్టం, అందుకని మన ఇద్దరం తొందరలో పిల్లల్ని కానీ నిన్ను అమ్మ అని నన్ను నాన్న అని పిలిపించుకుందాం అని అంటాడు కమల్. ఇంకబ్బా అనుకో తల పట్టేసుకుంటుంది అనమాట పల్లవి. నా పని అయిపోయిన తర్వాత, నాకు ఈ ఇంటి మీద పగ తీరిపోయిన తర్వాత నువ్వు కట్టే తాళ్ళు తాళి నీ చేతిలో పడేసి నేను పోదామని చూస్తున్నాను, అది ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాను అని అనుకుంటుంది మనసులో. సరే సరే అయితే నాకు హెడేక్ వస్తుంది, టీ తాగాలి అర్జెంట్గా. నువ్వు వద్దులే పల్లవి నేను తెస్తాను టీ అంటే, నువ్వేం అక్కర్లేదు నేనే తెచ్చుకుంటానని వెళ్ళిపోతుంది అక్కడ నుండి. ఈలోపు కమలు కిందకొచ్చి బామ్మ, ఈ లోపల బామ్మ ఉంటుందన్నమాట హాల్లో. బామ్మ బామ్మ నాకు బోరు కొడుతుంది బామ్మ, నాకు ఒక కథ చెప్పు బామ్మ అని చెప్పి తను ఆట పట్టిస్తాడు వాళ్ళ బామ్మ. ఏ తింగర తింగర ముండా కొడక, ఏంటి నువ్వు పిల్లల్ని కనే వయసు వచ్చింది నీకు, ఇప్పుడు నీకు కథలేంట్రా అని చెప్పి చెప్తుంది అనమాట. అలాగా చేసినప్పటికీ వాళ్ళ నాన్న అంటే కమల్ వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య వస్తారు. ఆటోలో వస్తారనమాట వీళ్ళిద్దరు. ఆటో దిగి వస్తారు లోపలికి. వస్తే హాయ్ నాన్న వచ్చేసాడు అని అనుకుని రండి నాన్న అంటే వాళ్ళ నాన్న చేతికి కట్టు ఉంటుంది అనమాట. ఏంటి నాన్న అలా చేతికి కట్టు ఉందంటే సోఫాలో కూర్చుంటారు. సోఫాలో కూర్చుంటే ఈ లోపు వాళ్ళ బామ్మ కంగారు పడిపోయి ఏంట్రా ఆ చేతికి దెబ్బ ఏంట్రా అని అడిగితే అబ్బే ఏమీ లేదని అన్నప్పటికీ కమలు అమ్మ అమ్మ రా నాన్నకి దెబ్బ తగిలిందమ్మా అని చెప్తాడు. సరే అని చెప్పి వాళ్ళందరూ వచ్చేస్తారు హాల్లో. ఏమైందండి ఏమైందండి అవని మావయ్య గారు ఏమైంది ఏమైందని అవని మొత్తం అందరూ వచ్చేస్తారు రూమ్లోకి ఫ్యామిలీ మెంబర్స్ అంతా. ఏం జరిగిందండి, ఏం నువ్వైనా చెప్పరా శ్రీధర్ అనేమో శ్రీధర్ని అంటది వాళ్ళమ్మ. ఏమీ లేదమ్మా, మేమిద్దరం డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే ఎవడో ఒకడు బైక్ అడ్డంగా వచ్చేసాడమ్మా, అతనికి ఏం కాకూడదని కొంచెం సైడ్కి పెడితే సైడ్కి పెట్టానమ్మా, పెడితే అది ఒక దానికి గుద్దేసి పడిపోయాం, దెబ్బలు తగిలాయి అని చెప్తాడనమాట. ఆహా అయితే సరే అయితే హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం ఇప్పుడంటే. అయ్య బాబోయ్ ఎంత జరిగిందో ఏంట్రా ఇంత జరిగిందని వాళ్ళ అమ్మ కంగారు పడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ బామ్మ అంటే పర్లేదులే అమ్మా నాకు దెబ్బలే తగిలే ఫ్రాక్చర్ అవ్వలేదు కదా అంటాడు వాళ్ళ కొడుకు బామ్మతోటి. సరే సరే అయ్య బాబోయ్ ఏంటో ఏ దిష్టి తగిలిందో ఏంటో అని చెప్పి పల్లవి అత్తగారు అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటే సరే అయితే ఏ దిష్టి లేవు ఏమీ లేవు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు మీరు ఇవన్నీ, ఈ రోజుల్లో దిష్టిలేంటి అని అంటారు. ఈలోపు అంటాడనమాట ఎవరు కమల్, నీకు ఈరోజు అవని వదిన ఎదురు రాలేదు అందుకే మీకు యాక్సిడెంట్ అయ్యింది, పల్లవి ఎదురొచ్చింది కదా అందుకని మీకు యాక్సిడెంట్ అయ్యింది, అవని వదిన ఎదురు రాక మీకు యాక్సిడెంట్ అయింది, మీరు పల్లవి ఎదురొచ్చింది కాబట్టి యాక్సిడెంట్ అయిందని గుచ్చి గుచ్చి అంటాడు. పల్లవి కోపం వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళందరూ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే ఈ లోపల బామ్మ కోపం వచ్చేసి తింగరోడానికి ఏం మాట్లాడాలో తెలియదురా, ఆవిడ ఎదురొస్తే యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఈ రోజుల్లో అన్నీ కామనే, ఇంకా ఎక్కడ మూఢనమ్మకాలు ఇంకా పోలేదు అని అంటాడు నువ్వు అనేసి కేకలేస్తుంది అనమాట. అందుకే నీ కేకలకే తాతయ్య గమ్మున వెళ్ళిపోయాడు అని అంటాడు. చి పోరా అని అని అక్కడి నుంచి బామ్మ వెళ్ళిపోద్ది. ఈలోపు పల్లవి ఎలా అంటే ఏమనుకోకమ్మా, వాడు ఏదో తొందరపాటులో అలాగ అన్నాడు అంతే అమ్మా, అంతేకాని వేరే ఉద్దేశం ఏం కాదు అని కమలాళ్ళ అమ్మ అంటదన్నమాట. సరే ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే హాల్లో వర్క్ చేస్తూ ఉంటుంది ఆమె. హోంవర్క్ చేసే నేను మళ్ళీ వస్తానని లోపలికి వెళ్తుంది. ఈలోపు హాల్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు శ్రీధర్ అనమాట. ఒక ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకుంటుంటాడు. వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడు నాన్న అమ్మతో ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు అని అడుగుతుంది ఆరాధ్య నాన్న. ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తారు. ఇంకా హాల్లోకి వాళ్ళ బామ్మ కమల్ మొత్తం వాళ్ళ చెల్లెళ్ళు మొత్తం అంత ప్రణతి వాళ్ళంతా వచ్చేస్తారనమాట. వస్తే ఏం చెప్పవేంటి నాన్న అని అంటది ఆరాధ్య. ఈలోపు కమల్ అంటాడు, చెప్పన్నయ్య ఆరాధ్య అడుగుతుంది కదా చెప్పు అంటే, నువ్వు హోంవర్క్ నువ్వు రాసుకో, ఈ విషయాలు ఎందుకు నీకు అని అంటాడు ఆరాధ్య వాళ్ళ నాన్న. అయినా కానీ అడుగుతుంది, చెప్పన్నయ్య చెప్పు, అమ్మేమో నా అమ్మతోటేమో నాన్న మాట్లాడట్లేదు, వదినతోటి నువ్వు మాట్లాడట్లేదు, గొడవ అయిందని మీ ఇద్దరికి ఏదో గొడవ అయిందని నువ్వు మాట్లాడట్లేదు, గొడవ అయిందని నాన్నేమో అమ్మతో మాట్లాడు, రేపు పొద్దున పల్లవితో నాకు గొడవ అయిందనుకో నేను పల్లవి పల్లవితో మాట్లాడటం మానేయాలి అని అంటాడు. అందరికీ అలా చూస్తూ ఉంటారు. సరే వదిన నువ్వు ఇలారా అని చెప్పి శ్రీధర్ పక్కన కూర్చోబెడతారు. అబ్బా మీరిద్దరు ఎంత బాగున్నారో తెలుసా, చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉన్నదని చెప్పి వాళ్ళిద్దరిని కూర్చోబెడతారు. ఈ లోపు అలాగా సంతోషంగా ఇద్దరు కూర్చుంటారు, అలా మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపు ఫోన్ వస్తుంది అనమాట అవనికి. ఫోన్ తీసుకుని బయటకు వచ్చి ఫోన్ తీసుకుని బయటకు వస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు సీరియల్. రేపే రేపు ప్రోమోలో ఏం చూపించారంటే సేమ్ నిన్నటి ప్రోమోని ఈరోజు కూడా చూపించారు. ఏంటంటే మా మామగారుని చే కాలర్ పట్టుకుంటే శ్రేయ నన్ను కొట్టిందని, ఈ విషయాలన్నీ మా ఇంటికి ఎలా తెలిసాయి అని చెప్పి అని అడిగితే, అవును ఇంట్లో విషయాలు ఎవరో చెప్తున్నారు కావాలని, మనం మన చే మన విషయం మమ్మల్ని మనల్ని చాలా గమనిస్తున్నారు, మన మీద దృష్టి పెట్టారు. అవును మా నిశ్చితార్థ రోజున కూడా శ్రీధర్కి అత్తయ్య గారికి మా శ్రీ మా ఆయనకి మావయ్య గారికి తెలిసే అవకాశమే లేదు, అయినా కానీ వాళ్ళు వచ్చారు అంటే ఇది ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, దాన్ని నేను కనిపెడతాను, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు చెంప పొగలు కొడతాను, ఊరుకుంటానా నేను అంటూ ఉంటుంది. లోపల లోపల నుంచి పల్లవి చూస్తుంటుంది. ఇద్దరు వెనక్కు చూసి పల్లవిని చూసి షాక్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.